Something different. ఎవరైతే అందరితో సమానంగా, అందరితోటి ఈక్వల్గా, అందరిలాగే బతికే వాళ్ళు కంటే సంథింగ్ డిఫరెంట్, అందరితోటి కాకుండా విడిగా వినూత్నంగా ఎవరైతే ఉంటున్నారో, ఆ బిజినెస్లు చేస్తున్నారో, డ్రెస్ చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సృజనాత్మకత శక్తితో కూడిన ఇన్నోవేటివ్ థింకింగ్ ఉన్నట్టు. మీరు చాలా సినిమాలు చూస్తూ ఉంటారు, అందరూ ఒక పద్ధతిలో వెళ్తున్నప్పుడు సడన్గా ఒకరు వచ్చి ఒక సినిమా తీశారు, శివ, రామ్ గోపాల్ వర్మ. అప్పటి వరకు మోసపోసిన పద్ధతిలో ఒక చెల్లి ఉంటుంది, చెల్లిని విలన్ రేప్ చేస్తాడు, అప్పుడు హీరో వస్తాడు, అది కక్ష సాధించుకుంటాడు, రివెంజ్ రేప్ అంటుంది దాన్ని. హీరోకి విలన్కి పడదు, విలన్ ఏం చేస్తాడు, హీరోని చెల్లెల్ని రేప్ చేస్తాడు, అది రివెంజ్ రేప్ అంటారు. ఇదే ఫార్ములా. కుటుంబం, గొడవలు, విలన్, చెల్లి, చెల్లి బలి అయిపోవడం ఏంటండి, అది ఫార్ములా పద్ధతి. దాని భిన్నంగా అకస్మాత్తుగా 88లో వచ్చిన సినిమాయే శివ. ఇంకా అందరూ అదే ట్రెండ్ అని ఫాలో అవడం మొదలుపెట్టారు. Creativity తోటి తీసిన సినిమాకి ఎంత గొప్ప పేరు వచ్చిందో, కొన్నాళ్ళు పోయేటప్పటికి రామ్ గోపాల్ వర్మ సినిమాలో ఉన్న పసపోయింది. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సినిమాలు ఎవరో చూడలేదు. ఎందుకు? Something different, something innovative, something creativity, అది పోయింది. ఇప్పుడు బోల్డ్ బోల్డ్ సినిమాలు వస్తున్నాయి. మళ్ళీ ఆ ఫార్ములాలో వచ్చిన సినిమాలు అన్నీ కొన్నాళ్ళు సక్సెస్ అయిన తర్వాత అదే దారిలో అందరూ వెళ్తుంటారు. ట్రెండ్ సెట్ చేసిన వాళ్ళని మిగతా వాళ్ళందరూ ఫాలో అవుతారు. ఆ తర్వాత అది అగైన్ రొటీన్ అయిపోతుందండి. బిజినెస్లు కానీ, వ్యాపారాలు కానీ, పుస్తకాలు రాయడాలు కానీ ఇవన్నీ కూడా అదే పంద. మొట్టమొదటి వ్యక్తిత్వ వికాసం మీద పుస్తకాలు రాసింది మేమే 80sలో. నేను మా వ్యక్తిత్వ వికాసం 85, 86లో సీరియల్గా రాశాను, అది పుస్తకంగా వచ్చిందండి. 90స్లోని 2000లోకి వచ్చేటప్పటికి వందలాది మంది నవలలు రాసే నవలలు రాసే యండమూరి వీరేంద్ర కూడా వ్యక్తిత్వ వికాసం వైపుకి వచ్చాడు. అది వాళ్ళ వృత్తి కాదు, మా వృత్తి వ్యక్తిత్వ వికాసం. అంటే ఒకటి ఏదైనా బాగా క్లిక్ అయితే అందరూ అలాగే ఫాలో అవ్వడం అనేది కామన్గా జరుగుతుంటుంది. అది ఇప్పుడు అందరూ రాసినారు, ఇంకా ఆటోమేటిక్గా మాలాంటి వాళ్ళకి ఏమవుతుంది, బోర్ కొట్టేస్తుంది, ఇంకా రాయాలనిపించదు, ఇంకా సంథింగ్ ఏదన్నా ఆలోచించాలి, సంథింగ్ డిఫరెంట్ ఆలోచించాలి. ఇప్పుడు కొన్నాళ్ళు రంగీలా సినిమా కావచ్చు, అటువంటి గొప్ప గొప్ప సినిమాలు తీసి క్షణం క్షణం లాంటి క్రియేటివ్గా ఉండి ఇన్ని సినిమాలు తీసిన రామ్ గోపాల్ వారి సినిమాలు ఇప్పుడు ఎవరు చూడకపోవడం కారణం ఏంటంటే మొనోటనస్, యాంత్రికత, పస ఉండదు దాంట్లో, అది ఉండదు. మీ జీవితం యాంత్రికంగా రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా, భోజనం స్టైల్ కావచ్చు, వేసుకునే బట్టల స్టైల్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, మీరు ఇంతవరకు చేస్తున్న ప్రతి పనిని ఎంతో కొంత మాడిఫై చేసుకుంటూ వెళ్ళండి. ఈ పని ఇంకో విధంగా చేయడానికి వీలవుతుందా? Out of box thinking, lateral thinking, creative genius అవుతారు మీరు. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టడం ఇంత వచ్చింది, దీంట్లో ఏ విధంగా మాడిఫై చేయడం జరుగుతుంది? కైజన్ టెక్నిక్ అంటే కంటిన్యూస్ డెవలపింగ్ అని, కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అని జపాన్ కైజన్ టెక్నిక్. మీ బుర్ర ఉపయోగించి, Creativity ఉపయోగించి మీరు చేస్తున్న పని ఇంకో విధంగా చేయడానికి ఎలా వీలవుతుంది? మీరు చేస్తున్న పనులు కంటే భిన్నమైన పనులు ఉన్నాయా? మీరు వేసుకున్న డ్రెస్సుకు భిన్నంగా మీరు చేస్తున్న పనులు, ఆలోచిస్తున్న ఆలోచనలు, చదివే పుస్తకాలు, చూసే సినిమాలు, వెళ్ళే ప్లేసులు, something different, something different, something different. ఎంతో కొంత కొంచెం చేంజ్ తీసుకురండి, మీరు రోజు బతికేస్తారండి. అబ్బా నేను చచ్చిపోతున్నాను చేయలేక పనులు, అబ్బా ఈ కాపురం చేయలేక చచ్చిపోతున్నాను, అబ్బా ఈ చదువు చదవలేక చచ్చిపోతున్నాను, అబ్బా ఈ ఉద్యోగం చేయలేక చచ్చిపోతున్నాను చచ్చిపోతున్నాను మొదలు బతకడం మొదలు పెడతారండి. రోజు చేసే పప్పుని మాడిఫై చేయండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది. రోజు చేసే పనులు ఇంకో విధంగా చేసి చూడండి, చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది. రోజు వెళ్ళి ప్లేసులో కాకుండా ఇంకో ప్లేస్కి వెళ్ళండి, లేదా అదే ప్లేస్ ఇంకో విధంగా ప్రయత్నించండి. రోజు చూసే వెబ్ సిరీస్ మరొకటి బదులు ఇంకా డిఫరెంట్గా ఎన్నో ట్రావెలాగ్స్ కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ చూసి చూడండి. ఇలా Creativity మీరు యూజ్ చేసుకోగలది. మరి ఇమాజినేషన్ క్రియేటివిటీ కాదు, ఇమాజినేషన్ అంటే ఊహ, ఎన్నైనా రావచ్చు, దానికి లక్ష్యం ఏముంటుంది? ఎన్నెన్నో ఊహలు రావచ్చు, ఎన్నెన్నో పగడకలు కనొచ్చు, ఎన్నెన్నా సరే మీ గురించి మీరు ఊహించుకోవచ్చు. అదే టార్గెట్ ఓరియంటెడ్గా, గోల్ ఓరియంటెడ్గా ఒక ఊహ సాగితే దాన్ని Creativity అంటారు. ఈ Creativity ఇప్పుడు కేజీఎఫ్ లాంటివి వచ్చినాయి, వరల్డ్ అంతా ఫేమస్ అయింది. బాహుబలి వచ్చింది, వరల్డ్ అంతా ఫేమస్ అయింది. మొన్న ఆర్ఆర్ఆర్ వచ్చింది, వరల్డ్ అంతా ఫేమస్ అయింది. మళ్ళీ ఆర్ఆర్ లాంటి సినిమాలే రాజమౌళి తీస్తే, మళ్ళీ బాహుబలి లాంటివి మళ్ళీ రాజమౌళి తీస్తే, మళ్ళీ రామ్ గోపాల్ వర్మ లాగా అయిపోతాడు అతను కూడా. ఇప్పుడు మీరు చూసి ఉంటారు త్రివిక్రమ్ సినిమాలు అందరూ కూడా పసలేదు. త్రివిక్రమ్ సినిమాల మాటలు లేదంటే వీటితో చాలా సక్సెస్ఫుల్ మూవీస్ వచ్చినాయి ఒక 20 years back. అతను డైరెక్టర్ కాదు అప్పటికి. మంచి పసున్న కామెడీ తోటి ఫన్ తోటి ఉంది. అప్పుడు వచ్చిన అతడు లాంటి సినిమాలు కానీ రకరకాల మూవీస్ కానీ సూపర్ సక్సెస్ అయింది. ఈ మధ్యకాలంలో త్రివిక్రమ్ సినిమా మళ్ళీ తిరిగి రొటీన్ మెకానికల్ అయిపోయింది. అంటే Creativity తగ్గిన మెకానికల్గా యాంత్రికంగా వచ్చే సక్సెస్ ఈ విధంగానే చేస్తే సక్సెస్ వస్తుందంటే మోసపోసిన ఫార్ములా మెథడ్ అని అర్థం. ఆ ఫార్ములా మెథడ్ వెళ్ళినా ఆటోమేటిక్గా మళ్ళీ తిరిగి రొటీన్ అయిపోతుంది. రొటీన్ భిన్నంగా చేయాలి, సంథింగ్ డిఫరెంట్గా చేయాలి. అప్పుడు ఎప్పుడైతే మీరు అలా చేయగలుగుతారో మీరు ఏ రంగంలో ఎక్కడున్నా సరే ఒకటి మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఆ Creativity తోటి ఉన్నది ఈరోజు కష్టంగా అనిపించవచ్చు, ఈరోజు మీకు వచ్చిన క్రియేటివ్ ఆలోచన 10 ఏళ్ళ తర్వాత పెద్ద బిజినెస్ కావచ్చు.
ఆర్ మీ జీవితాన్ని మార్చేయచ్చు. 6 నెలల తర్వాత మీ లైఫ్ టర్నింగ్ పాయింట్ అవ్వచ్చు. ఈ టర్నింగ్ పాయింట్ ఎక్కడ ఉంటుందో తెలియదండి అది. బట్ మీ ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉండాలి. అంతేగాని నేను ఎంత కష్టపడినా పైకి రాలేకపోతున్నాను, ఎంత కష్టపడినా సరే నేను చదువులో ముందుకెళ్ళలేకపోతున్నాను, ఎంత కష్టపడినా సరే నాకు వ్యాపారంలో సరైనది లేదు, ఈ ఉద్యోగం దరిద్రగొట్టు ఉద్యోగం, ఇటువంటి ఆలోచనలు ఆపండి. చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో వాళ్ళ పనులు వాళ్ళు ఉద్యోగం పనులు తప్పించి ఒక మొక్క పెట్టమంటే పెట్టరండి. ఇంటీరియర్ డెకరేషన్ చేసుకుంటే నా పని కాదు, నా ఇల్లు కాదు ఇది, నా ఆఫీస్ కాదు అది. అరే నువ్వు ఉండే ప్లేస్ అది. పొద్దు నుంచి సాయంకాలం వరకు నువ్వు మీ ఇంట్లో ఉండే బదులు ఆఫీసులో ఉంటున్నావు. రాత్రి పడుకోవడానికని మీ ఇంటికి వెళ్తున్నావు. మీ ఇల్లుని ఎంతో చక్కగా తీర్చిదిద్దుకుంటావు, తాళం కప్పులు వేస్తావు, ఇంటీరియర్ డెకరేషన్ ఉంటుంది, వెనకాల స్క్రీన్లు వేస్తావు, కర్టెన్లు వేస్తావు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేస్తావు. బట్ గవర్నమెంట్ ఆఫీసులో ఆహ్లాదకరమైన వాతావరణం ఉండదు. ఇది నాది కాదు, నేను ఉద్యోగిని, నేనెందుకు చేయాలి, నాకు అవసరం ఏంటి, ఏ మొక్కలు పెట్టుకుంటే నీకే కదండి ఆహ్లాదకరం. ఇటువంటి ఆలోచనలు వద్దు. నా డ్యూటీ కాదు, నాకు సంబంధం లేదు, వద్దండి. నువ్వు బాగుండాలి అంటే నువ్వు ఉండే ప్లేస్లో ఆటోమేటిక్గా అంత ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు నేను షూటింగ్ చేస్తున్నాను, నా చుట్టూ పక్క వెనకాల ఈ గ్రీన్ కలర్ మ్యాట్ అండి, దీని వెనకాల అన్ని చెట్లు మొక్కలు ఉన్నాయి. ఇంటీరియర్ డెకరేషన్ ఆనందంగా సంతోషంగా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. మీరు నిరంతరం బ్రతకాలంటే సృజనాత్మక శక్తితో సంథింగ్ డిఫరెంట్, సమ్వాట్ డిఫరెంట్, ఇన్నోవేటివ్గా మీ లైఫ్ని మాడిఫై చేసుకుంటూ వెళ్ళండి. ఆటోమేటిక్గా ప్రతిరోజు బతుకుతారండి. ప్రతి క్రియేటివ్ ఆలోచన ఈరోజు మీకు సంపాదన రాకపోవచ్చు, ఆర్ భవిష్యత్తులో గొప్ప ఉపాధికి కారణం కావచ్చు, ఆర్ మీరు ఆనందంగా సంతోషంగా ఉండడానికి ఎంతో క్రియేట్ అవుతుంది. మేబీ క్రియేటివ్ జీనియస్కు కూడా మారచ్చండి. మీరందరూ అలా క్రియేటివ్ జీనియస్లు కావాలని కోరుకుంటూ, lateral thinking, out of box thinking develop చేసేలా కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.